నిన్న పదకొండవ తారీఖున కోర్టులో హీరింగ్ అయితే జరిగింది.
మా ప్రతినిధి శైలజ దగ్గర మరింత సమాచారం. ఈ వరుస వివాదాలు, ఇవాళ విచారణ ఉండగా ఆవిడ అర్ధరాత్రి సారీ అంటూ పోస్టర్ ఎలా చూడాలి?
రెండు వేల పద్దెనిమిది గ్రూప్ వన్ కోర్టు కేసు రెండు వేల పద్దెనిమిది రాసిన వాళ్ళకి ఇది న్యూస్ అన్నమాట. హాయ్లాండ్కు తరలింపు నిర్ణయం పైన రికార్డులు లేవంట. కానీ హాయ్లాండ్లో రిసార్ట్లో చెల్లించిన బిల్లులు, వాటి జిరాక్స్ కాపీలు మాత్రం ఉన్నాయి. ఏపీపీ ఏపీపీఎస్సి తరపున హైకోర్టుకి నివేదించినటువంటి ఏజీ కమిషనర్ అధికారుల తీరుపై ధర్మాసనం ఆగ్రహం.
అయితే రేపు విచారణకు రానున్నటువంటి నేపథ్యంలో ఇవాళ అర్ధరాత్రి కొండా సురేఖ తరహాలో సోషల్ మీడియా పోస్ట్ చేసింది. తనకు ఎలాంటి కించపరిచే ఉద్దేశం లేదంటూ ఆమె వ్యాఖ్యలు చేసింది.
ధర్మాసనం కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది.
అయితే గతంలోనే కొండా సురేఖకు సంబంధించి ఎందుకు ఆ తరహా వ్యాఖ్యలు చేయాల్సిందో ఆమె తరపు న్యాయవాది కోర్టుకు సైతం ఒక స్టేట్మెంట్ రూపంలో ఆమె స్టేట్మెంట్ ని కోర్టుకు ఇప్పటికే సబ్మిట్ చేశారు.
సుమోటోగా కోర్టు ధిక్కర ధిక్కరణ చర్యలకు తీసుకుంటామని ఏపీపీఎస్సీ అధికారులకు హెచ్చరించిన హైకోర్టు.
అయినా సరే బహిరంగంగా ఆ, ఈ తరహా క్షమాపణ చెప్పాలి అనుకున్నట్టు కొండా సురేఖ తెలుస్తోంది.
ఇది ఒకసారి చూడండి. ఏపీపీఎస్సీ తరపున హైకోర్టుకు ఏజీ నివేదించారు.
అందులో భాగంగానే సోషల్ మీడియా పోస్ట్ చేశారు కూడా గారు.
కమిషనర్ అధికారుల తీరుపైన ధర్మాసనం ఆగ్రహం.
సో ప్రజెంట్ రేపు కోర్టులో జరిగేటువంటి హియరింగ్ లో భాగంగా ఆ, తాను ఇప్పటికే సోషల్ మీడియా రూపంలో క్షమాపణ చెప్పినట్టు కూడా కొండా సురేఖ తరపు అడ్వకేట్ కోర్టుకు తెలిపేటువంటి అవకాశం కూడా ఉంది.
సుమోటుగా సుమోటోగా కోర్టు ధిక్కరణ చర్యలు తీసుకుంటామని వెల్లడి. అసలు ఏం జరిగింది? గ్రూప్ వన్ జవాబు పత్రాల మూల్యాంకనం మంగళగిరి సమీపంలో ఉన్నటువంటి హాయ్లాండ్ రిసార్ట్లో నిర్వహించాలని ఎవరు నిర్ణయం తీసుకోరో చెప్పేందుకు ఏపీపీఎస్సీ వద్ద రికార్డులు లేవని ఏపీపీఎస్సీ తరపున అడ్వకేట్ జనరల్ దమ్మలపాటి శ్రీనివాస్ హైకోర్టుకి నివేదించారు.
వరుస వివాదాలు, ఎదురు దెబ్బలు కొండా సురేఖలో మార్పు తీసుకుంటే కనిపిస్తున్నాయి. ఇటీవలే ఓఎస్డీ వ్యవహారంలో ముఖ్యమంత్రి కూడా సారీ చెప్పారని తెలిసింది. దీపావళి రోజు మర్యాద పూర్వకంగా కలిసి వెళ్ళిపోయారు. ఇప్పుడు వేలాది వ్యాఖ్యలు కావడంతో అక్కినేని నాగార్జునకు సారీ చెప్పారు.
ఇదో పాయింట్. రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ ఐదున జవాబు పత్రాలు హాయ్లాండ్కి తీసుకెళ్లి రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరి ఇరవై ఆరో తారీఖున ఏపీపీఎస్సీకి కార్యాలయానికి తీసుకొచ్చామని చెప్పారు.
అటు తెలుగుదేశం వివాదాలు కూడా సురేఖ ఊహించుకున్నట్టే కనిపిస్తుంది. ఇక మేడారం పనుల టెండర్ల విషయంలో సోషల్ అక్కినేని సురేఖ వెళ్తుంది. ఇప్పుడు లాటరీ టికెట్లో ఏమో కానీ కొత్త సినిమా సుబ్రహ్మణ్యం స్వామి ఇవాళ మేడారం పర్యటన కూడా వెళ్తున్నారు.
సొమ్ము చెల్లించేందుకు జారీ చేసినటువంటి చెక్కుల జిరాక్సులు ఉన్నాయని, ఎందుకు సొమ్మును చెల్లించారో వివరాలు లేవని వివరించారు.
పది లక్షల కేసులు ఇప్పటికే ఇబ్బంది పెట్టిన కేసు కావడంతో నాగార్జున బహిరంగంగా సారీ చెప్పాల్సి వచ్చింది.
ఇంత ఫ్రాడ్ జరిగిందని ఇక్కడే తెలుస్తుంది.
ఇటు వరుస వివాదాలు పదవికి కూడా సురేఖ అనుసరిస్తున్నారనే
కార్యాలయంతో పాటు మరో ప్రభుత్వ కళాశాలలో రెండు వేల ఇరవై రెండు మార్చ్ నుంచి మే వరకు మూల్యాంకనం నిర్వహించారు. ఇదొక పాయింట్. అందుకోసం అదనంగా ఓఎంఆర్ షీట్లు
తిరస్కరించింది సిబిఐ కోర్టు. వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు ఇవ్వడానికి నిరాకరించిన న్యాయస్థానం ఈ నెల ఇరవై ఒకటిన హాజరు కావాలని స్పష్టం చేసింది. అసలు ఏంటి కేసు?
అందుకోసం అదనంగా ఓఎంఆర్ షీట్లు, బార్ కోడ్లు, కంట్రోల్ బండిల్స్ను ముద్రించారని తెలిపారు.
అక్రమాస్తుల కేసు విచారణకు వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు ఇవ్వాలన్న మాజీ సీఎం వైఎస్ జగన్ విజ్ఞప్తిని తోసిపుచ్చింది సిబిఐ కోర్టు.
కోర్టు లేవనెత్తినటువంటి సందేహాలను స్పష్టత ఇస్తూ అదనపు కార్యదర్శి అఫిడవిట్ వేయడంతో ధర్మాసనం అసహనం వ్యక్తం చేసింది.
కేసు విచారణకు ఈ నెల ఇరవై ఒకటిన వ్యక్తిగతంగా హాజరు కావాలని న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. కొంత సమయం ఇస్తే వ్యక్తిగతంగా విచారణకు హాజరవుతారని జగన్ తరపు న్యాయవాది అంతకుముందు కోర్టుకు విజ్ఞప్తి చేశారు.
ఇదిగో చూడండి, కోర్టు లేవనెత్తినటువంటి సందేహాలకు స్పష్టత ఇస్తూ అదనపు కార్యదర్శి
అయితే జగన్ అభ్యర్థనపై అభ్యంతరం వ్యక్తం చేస్తూ సిబిఐ కౌంటర్ దాఖలు చేసింది. వ్యక్తిగత హాజరు నుంచి మినహాయింపు ఇవ్వద్దని తన కౌంటర్ను న్యాయస్థానాన్ని కోరింది సిబిఐ. ఆ వాదాన్ని ఏకీభవించిన కోర్టు ఈ నెల ఇరవై ఒకటిన వ్యక్తిగతంగా హాజరు కావాలని ఆదేశాలు జారీ చేసింది.
అఫిడవిట్ వేయడంపై ధర్మాసనం అసహనం వ్యక్తం చేసింది. ఓకే, కార్యదర్శి ఎందుకు ప్రమాణపత్రం వేయలేదని ప్రశ్నించారు.
జగన్ ఆస్తుల కేసు విచారణ ఇప్పటికే సుదీర్ఘంగా సాగుతోంది. దీంతో ఈ కేసు విచారణ ఎప్పుడు ముగుస్తుందో తెలియని పరిస్థితి. అదే సమయంలో ఇటీవల జగన్ దేవకూరు వచ్చేందుకు సిబిఐ కోర్టు అనుమతి కోరడం వివరం జరిగారు.
స్వయంగా ప్రమాణపత్రంలో అదనపు అఫిడవిట్ వేయాలని ఆదేశిస్తూ విచారణ ఈ నెల పదిహేడుకు వాయిదా వేశారు.
జగన్ దేవకూరు నుంచి ఢిల్లీ వచ్చాక ఈ నెల పద్నాలుగున సిబిఐ కోర్టు నుంచి వ్యక్తిగతంగా విచారణకు హాజరు కావాలని న్యాయమూర్తి జనరల్ ఆదేశాలిచ్చారు.
నెక్స్ట్ హీరింగ్ పదిహేడవ తారీఖు వాయిదా వేశారు.
కోర్టు విచారణకు వ్యతిరేకంగా హాజరైతే భద్రతా కారణాల దృష్ట్యా ప్రత్యేక ఏర్పాట్లు చేయాల్సి ఉన్నందున తమకు ప్రత్యేక హాజరును మినహాయింపు ఇవ్వాలంటూ కోర్టులో సుమో దాఖలు చేశారు జగన్.
ఏపీపీఎస్సీ అధికారులు ఇకనైనా పారదర్శకంగా వ్యవహరించాలని, ఏదైనా తప్పు జరిగితే సుమోటోగా
అవసరమైతే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కోర్టు విచారణకు హాజరవుతానని తెలిపారు. దీంతో తన నిర్ణయం కోర్టుకు తెలిపితే కేసును కొయ్యాల్సి సంస్థ కోర్టుకు విస్తృత కాలపాటు వరకు కోర్టు విచారణకు వ్యక్తిగతంగా హాజరు కానున్నారు వైసీపీ అధినేత.
ఏదైనా తప్పు జరిగితే సుమోటోగా సుమోటోగా కోర్టు ధిక్కరణ చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
తాడిపత్రిలో భారీ పేలుడు రాజకీయం.
హైకోర్టు న్యాయమూర్తులైనటువంటి జస్టిస్ భట్ దేవానంద్, జస్టిస్ హరిహరనాథ శర్మలతో కూడినటువంటి ధర్మాసనం మంగళవారం ఈ ఉత్తర్వులు ఇచ్చింది.
ఇవాళ జేసీ అస్మిత్ రెడ్డి కేతిరెడ్డి పెద్దారెడ్డి పోటాపోటీ కార్యక్రమాలు చేపట్టారు. తాడిపత్రి అభివృద్ధి అద్భుత
గ్రూప్ వన్ ప్రధాన పరీక్ష జవాబు పత్రాలు మాల్యాంకనంలో అక్రమాలు చోటు చేసుకున్నాయని కారణంగా పరీక్ష రద్దు చేసి తాజాగా నిర్వహించాలని హైకోర్టు సింగిల్ బెంచ్ రెండు వేల ఇరవై నాలుగున తీర్పునిచ్చారు.
మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రి పర్యటనపై ముఖ్యమంత్రి నిర్ణయం. సుప్రీంకోర్టు అనుమతితో రెండు నెలల క్రితం తాడిపత్రికి వెళ్లిన పెద్దారెడ్డి గురువారం వెళ్లారని డిసైడ్ అయ్యారు. మేడం పర్యటన జరగడంతో వ్యతిరేకంగా వైసీపీ నిర్వహిస్తోన్న ప్రజా ఉద్యమ కార్యక్రమాన్ని తాడిపత్రిలో నిర్వహించేందుకు ఆయన పోలీసుల అనుమతి కోరారు.
దీన్ని సవాలు చేస్తూ దా దాఖలైనటువంటి అప్పీళ్లపై హైకోర్టు ధర్మాసనం విచారణ చేపడుతున్న విషయం తెలిసిందే.
పోలీసుల అనుమతితో సంబంధం లేకుండా ప్రజా ఉద్యమం కార్యక్రమాలు నిర్వహిస్తామంటున్నారు వైసీపీ నేత. అయితే కేతిరెడ్డి తాడిపత్రికి రాకుండా అడ్డుకుంటామంటున్నారు జేసీ వర్గీయులు. తాడిపత్రి ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి కూడా బుధవారం రోజే పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేస్తున్నారు.
ఇక్కడ ఒక ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. ఏపీపీఎస్సీ అధికారులు ఇకనైనా పారదర్శకంగా వ్యవహరించాలని, ఏదైనా తప్పు జరిగితే సుమోటోగా కోర్టు ధిక్కరణ చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది హైకోర్టు.
దీంతో టీడీపీ వైసీపీ పోటాపోటీ కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రత్యక్షతలు తలెత్తే అవకాశం ఉందని పోలీసులు భావిస్తున్నారు. ఇప్పటికే తాడిపత్రిలో వైసీపీ నేతపై దాడి జరగడంతో టెన్షన్ వాతావరణం నెలకొంది.
అంటే వాళ్ళు ఏమీ ట్రాన్స్పరెంట్గా చెప్పట్లేదు, హైలాండ్కి పేపర్లు వెళ్ళినాయి.
ఆ దాడి చేసింది జేసీ వర్గీయులే అని కేతిరెడ్డి పెద్దారెడ్డి ఆరోపిస్తున్నారు.
తర్వాత జస్టిస్ భట్ దేవానంద్, హరిశర్మలతో కూడినటువంటి ధర్మాసనం మంగళవారం ఈ తీర్పు ఉత్తర్వులు ఇచ్చింది.
దీంతో కేతిరెడ్డి తాడిపత్రి రాకుండా పోలీసులు అడ్డుకున్నారని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
గ్రూప్ వన్ జవాబు పత్రాలు మాన్యువల్గా మాన్యాంకనంలో అక్రమాలు చోటు చేసుకున్నాయని కారణంగా పరీక్షను రద్దు చేశారు.
తాడిపత్రి ఏఎస్పీ రోహిత్ కుమార్ చౌదరిని జేసీ బ్రహ్మానందరెడ్డి ప్రశ్నించారు. దీంతో ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకుంటారన్నది ఉత్కంఠను హాజరు.
ఆల్రెడీ
ఏపీలో పారిశ్రామిక ప్రభుత్వం కీలక అడుగులు.
పరీక్షను ఆల్రెడీ రద్దు చేశారు. రెండు వేల ఇరవై నాలుగులో ఈ తీర్పు వచ్చింది.
ఉపాధి అవకాశాలు పెంచడానికి చిన్న పరిశ్రమలకు పెద్దపీట వేస్తూ ఏకంగా యాభై లక్షల ఉపాధి అవకాశాలు ప్రారంభించింది.
చూడండి, ఇక్కడ అడ్వకేట్ జనరల్ ఇచ్చిన చూడండి ఎలా ఉందో. గ్రూప్ వన్ జవాబు పత్రాలు మూల్యాంకనం మంగళగిరి సమీపంలో హాయ్లాండ్లో నిర్వహించాలని ఎవరు ఎవరు నిర్ణయించారో అడ్వకేట్ జనరల్కి తెలియదంట.
ఏపీలో పరిశ్రమల ప్రగతికి ఊతమిస్తూ సీఎం చంద్రబాబు భారీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ప్రకాశం జిల్లా కనిగిరిలోని కరివేళ్లపాడులో ఏర్పాటు చేసిన ఎంఎస్ఎంఈ పారిశ్రామిక ప్రారంభించారు.
దానికి సంబంధించినటువంటి పేపర్ వర్క్ కూడా ఆయన దగ్గర లేదంట.
అదే సమయంలో ఆయన వాహనాన్ని ప్రారంభించి ముప్పై ప్రారంభోత్సవానికి శంకుస్థాపన చేశారు.
కానీ
మూడు వందల ఇరవై తొమ్మిది ఎకరాలు పదిహేను పారిశ్రామిక పార్కులను ప్రారంభించిన చంద్రబాబు ఐదు వందల ఎనభై ఏడు ఎకరాలు మిగిలిన ముప్పై ఏడు ప్రభుత్వ, ప్రైవేట్ ఎంఎస్ఎంఈ పార్కులకు శంకుస్థాపన చేశారు. గత పాలకుల హయాంలో రాష్ట్రంలో పరిశ్రమలు మూతపడ్డాయని, పారిశ్రామికవేత్తలు భయపడిపోయారని చంద్రబాబు విమర్శించారు.
ఒకప్పుడు ఏపీ అంటే పీపీ అనేవాళ్ళు, ఇప్పుడు ఏపీ అంటే భలే భలే అనే పరిస్థితికి వచ్చారు. రిలయన్స్ మొదలుకొని సెప్టెంబర్లో ప్రారంభించిన ఫ్యాక్టరీని ఫిబ్రవరిలో ఇనాగరేషన్ చేస్తున్నా అంటే అది ఈ ప్రభుత్వ విధానం అని మరొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.
ఈ సందర్భంగా శ్రీకాకుళం, విజయనగరం, అనకాపల్లి తదితర ప్రాంతాల్లో కొత్తగా పరిశ్రమలు ఏర్పాటు చేసిన పారిశ్రామికవేత్తలతో సీఎం మీడియా కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడారు. ఔత్సాహిక పారిశ్రామికవేత్తలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడటమే తమ కూటమి ప్రభుత్వ లక్ష్యమని చంద్రబాబు స్పష్టం చేశారు.
నెక్స్ట్ హియరింగ్ పదిహేడవ తారీఖున ఈ నెల సెవెంటీన్త్.
ఆర్బీఐ కంటే శక్తివంతమైన పేలుళ్లు చేసేందుకు వైట్ కాలర్ టెర్రరిజం మన దేశంలో అడుగుపెట్టింది. అంతేకాదు, నిన్నటి బ్లాస్ట్ తో మరొక కొత్త కుట్ర బయటపడింది. ఎల్ఈడి బాంబులను రెడీ చేసేందుకు మరో చోటకు ఏఐఎస్ఏ తరలిస్తుండగా బ్లాస్ట్ డిమాండ్ పైగా అన్ని మన కంట్రీగా మారుతూనే లేదు.
వాడు వాడు
అంటే మన దేశం మన కంట్రీ పరిస్థితి మాస్టర్ ప్లాన్ ఇది. దీని మాస్టర్ మైండ్ ఎక్కడుందో తెలుసా? ఎలా ఆపరేట్ చేస్తున్నారో తెలుసా? ఒక్కో డాట్ కలిపే కొద్దీ భయంకరమైన నిజాలు వెలుగులోకి వస్తాయి. ఇందుకే ఇన్ని బ్లాస్ట్ వెనుక కింగ్ పిన్ ఎవరు?
మిల్లీ లాల్ కిలా ఫైల్ ఓపెన్ చేసే కొద్దీ బ్లాస్ట్ మన మైండ్ ని మరింత బ్లాస్ట్ చేస్తుంది. మొదటేదో సిలిండర్ బ్లాస్ట్ అనుకున్నాం, కానీ బ్లాస్టింగ్ స్పాట్ చూసాకే తెలిసింది ఇది ఉగ్రమూకల పని అని. టార్గెట్ ఇండియా ఆపరేషన్ సింధూర్ కు ప్రతీకారంగా జరిగిందా అన్నట్లుగా ఉంది పేలిన సీన్ చూస్తే. రెక్క పేలిన దాకా వచ్చి అనుకున్న ప్లాన్ అమలు చేశారు, కానీ హండ్రెడ్ పర్సెంట్ కాదు. అదే వందకు వంద శాతం ప్లాన్ అమలు ఉంటే మూల్యం చాలా భారీగా ఉండేది. బ్లాస్టింగ్ ముందే మన భద్రతా వ్యవస్థలు అప్రమత్తమై గత వారం రోజులుగా ఫరీదాబాద్ కేంద్రంగా జరుగుతున్న ఉగ్ర అలజడిని కంట్రోల్ చేసేశాయి. అయితే ఇందులో కొన్ని షాకింగ్ విషయాలు కూడా బయటపడ్డాయి. ఇందులో ఫస్ట్ షాక్ పట్టుబడ్డ వాళ్ళు డాక్టర్స్ కావడం, రెండో షాక్ సదరు గ్రూప్ లో మహిళ కూడా ఉండడం, మూడో షాక్ రెండు వేల తొమ్మిది వందల కిలోల అమోనియం నైట్రేట్ పట్టుబడడం, నాలుగో షాక్ ఆముదం గింజలతో రెసిన్ అనే అత్యంత ప్రమాదకరమైన విషాన్ని తయారు చేస్తుండడం. అంటే ఒక మాస్ పాయిజనింగ్ తో పాటు బ్లాస్టింగ్ చేయాలి అన్న ఉద్దేశంతో.
ప్రస్తుతం బ్లాస్టింగ్ స్పాట్ లో ఫోరెన్సిక్ బృందం నలభై రెండు వస్తువులు సేకరించింది. నలభై రెండు వస్తువుల్లో టైర్లు, ఛాసిస్, సిఎన్జి సిలిండర్, ఆయిల్ ఉంటే కారు బ్యాలెన్స్ భాగాలున్నాయి. వీటిని విశ్లేషిస్తే పేలుడుకు కారణమేమిటో తెలిసే అవకాశం ఉంది.
పొరుగు సినిమాలతో పోటీ పడుతున్న మన హీరో తిరిగి జీవితంలో.